దుఃఖపడుతున్నావా? కన్నీరు కారుస్తున్నావా? Wait a Minute programme అని వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు శుభములు కలుగునుగాక. ప్రియమైన వారలారా, అనేక విషయాలను బట్టి మనం దుఃఖపడుతూ ఉంటాం. నేను అనేక విషయాలు దుఃఖపడుతూ ఉన్నటువంటి సమయాలు అనేకమైనటువంటివి. ఎన్నో అవమానాలు, ఎన్నో నిందలు నేను భరించాను. అయితే చాలామార్లు ప్రార్థన చేస్తూ ఉంటుండగా నాకు జ్ఞాపకం వస్తుంటాయి అవమానాలు, నాకు జ్ఞాపకం వస్తుంటాయి అటువంటి నిందలు. అయితే ఏ మనిషికి చెప్పుకుంటే ఆదరిస్తారండి? ఎవరూ ఆదరించరు. మనం ఒక్కరమే కూర్చుని ఏడుస్తుంటే డిప్రెషన్ వస్తుంది, చచ్చిపోవాలనిపిస్తుంది. ఈ ఉదయం నాకన్నా ఎక్కువ బాధలు నీకు లేవు అని నీతో చెప్తాను. నాకన్నా ఎక్కువ అప్పులు నీకు లేవు అని నీతో మనం చేస్తున్నాను. కానీ నాకు నీకు తేడా ఏంటంటే, నా ప్రభు నా పక్షాన ఉన్నారు. నా బాధలన్నీ ఆయన పాదాల దగ్గర తీసుకెళ్ళి పెట్టేస్తాను. అందుకే కీర్తనాకారుడు ఆరో అధ్యాయం ఆరో వచనంలో తను చెప్తూ దుఃఖపడుతున్నానని రాస్తుంటాడు. ఆ కీర్తనలో, ఆ వచనంలో ఏమంటాడంటే, తన దుఃఖము ఆ ఆ ప్రవాహంలో, కన్నీటి ప్రవాహంలో తన పడక కూడా కొట్టుకు వెళ్ళిపోతుందట. My bed is floating away in the tears that I shed అంటాడు. అంటే తను అంత కన్నీరు కారుస్తున్నాడు. ఎప్పుడంటే ప్రార్థన చేసుకుంటూ ఉంటూ మోకాళ్ళు వేసి హల్లెలూయా స్తోత్రం అంటమే కాదు, నిద్రపోతూ కూడా పడక మీద తన పడక మీద తల పెట్టుకుని కన్నీరు కారుస్తుంటే తన తలగడ కన్నీటిమయమైపోతుందట. దేవుని బిడ్డలారా, కీర్తనాకారుడు గొప్పవాడు, దావీదైన మహారాజు, దేవుని చేత అభిషేకింపబడినవాడు, యేసు ప్రభు వారి వంశావళిలో ఉన్నవాడు. కానీ ఏమీ కానటువంటి నేను కూడా అటువంటి అనుభవం కలిగినటువంటి వాడినని నేను దేవుని బట్టి అతిశయించి చెప్తున్నాను. ఆ తలగడే ఆయన ఒడని, ఆయన తొడ మీద నా తల పెట్టుకుని, ఆయన పాదాల మీద నా తల మోపుకొని ఏడ్చినటువంటి దినాలు అనేకమైనవి. నా పరిస్థితులను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా, నా అప్పుల బాధను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా, నా అవమానాలు ఎదిగో ప్రభా మీ పాదాల దగ్గరికి వచ్చి మీకు చెప్పుకుంటున్నాను. అరిగిపోయిన రికార్డు ఏంటి ఇదే సొద చెప్తున్నాడని దేవుడు ఎప్పుడూ విసిగిపోరండి. నా కన్నీరు తుడుస్తూ నేనున్నాను కదా, don't worry, నేను చూస్తాను కదా, don't worry అని ఆదరిస్తారు. అందుకే యోహాను పదకొండులో ఒక చిన్న మాట ఉంది, ముప్పై ఐదో వచనం అనుకుంటున్నాను. జీసస్ వెప్ట్ అని, యేసు కన్నీరు విడిచెను. జీసస్ వెప్ట్, యేసు కన్నీరు విడిచెను. యేసు దైవత్వంలో పరిపూర్ణుడైనటువంటి వాడు భూమి మీదకి వచ్చి కన్నీరు కార్చవలసిన అవసరం ఉందా?
భూమి మీదకి రావటానికి గల కారణం ఈ కన్నీరు కారుస్తున్నటువంటి వారు కన్నీటిని తొడవటానికి. I'm crying with you, నీతో కలిసి నేను ఏడుస్తున్నాను. I'm sharing your heart's burden. నీ హృదయాన్ని బరువుగా కృంగతీస్తున్నటువంటి ఈ భారాన్ని నేను కూడా భరిస్తున్నాను అని చెప్పడానికని లాజర్ చనిపోయి సమాధి అయిపోయినటువంటి ఆ స్థలములో ఇద్దరు అక్కలు ఏడుస్తుంటే యేసు ప్రభు వారు కూడా వారితో ఏడ్చారు. యేసు ప్రభు వారు ఏం చేయగలరో తెలుసు, లాజర్ని లేపేస్తారని తెలుసు, చనిపోయినటువంటి సమాధి నుండి లాజరు బ్రతికి బయటకు వస్తాడని యేసు ప్రభు వారికి తెలుసు. ఏం చేయాలి అది తెలిసినటువంటి వాడిని నేనే అయితే, అమ్మా ఏడవకే, నేను వాడిని బయటికి తీసుకొస్తాను అని చూతూ చూతూ నువ్వు అని నవ్వుకుంటాం. ఎందుకంటే నేను ఏం చేస్తానో నాకు తెలిస్తే దానిని బట్టి నా ప్రత్యుత్తరం ఉంటుంది, నా ఎమోషన్ ఉంటుంది. కానీ యేసు ప్రభు వారు వారి కన్నీరు చూసి వారితో కలిసి ఏడిస్తేనే వారి బాధ తీరుతుందని ఆయనకి తెలిసి టోటల్గా మానవ ఎమోషన్ అంతా కలిగి ఉండి ఆయన కూడా ఏంటి మరణం ఎలాగొచ్చింది అని ఏడుస్తున్నారు. దొంగ ఏడుపులు కాదండి. దొంగ ఏడుపు ఏడ్చినటువంటి వారు ఎవరన్నా ఉంటే మనం, ఆయన కాదు, నా యేసు ప్రభు వారు. అందుకే నా దుఃఖాన్ని అర్థం చేసుకోగలరు. ఎవరైనా నా ప్రార్థన ఉంటే మొదలుపెట్టాడు రా బాబు, ఇదే మాటలు, ఇదే ఏడుపు, ఇదే బా అని అనుకుంటారు. కానీ యేసు ప్రభు వారు విసుగుపోరండి, విసుక్కునేవాడు కాదు. అందుకే దావీదు అంటున్నాడు, రాత్రంట తన పను పడుకుని తన పడక మీద కూడా కన్నీరు ఏడు కన్నీరు కారుస్తూ ఏడుస్తుంటే తన పడక కూడా కన్నీటి ప్రవాహంలో కొట్టుకుపోతుందట. అంత కన్నీరు, అంత దుఃఖం. దావీదు ఎవరు? అభిషేకింపబడినవాడు. దావీదు ఎవరు? నిజమైనటువంటి దేవుణ్ణి నమ్ముకున్నవాడు. దావీదు ఎవరు? కాబోయే రాజు. దావీదు ఎవరు? అప్పటికే ఆరు వందల మంది సంఘం అనుకోండి, లేదా ఆరు వందల మంది సైనికులు తనతో ఉన్నారు. కానీ దేవుని దగ్గరికి రాగానే తను ఏమై ఉన్నాడో, తను చేయగలిగింది ఏంటో, దేవుడు ఎవరు, దేవుడు ఏం చేయగలడో స్పష్టం. అందుకే దేవుని దగ్గర ఏడిస్తే ఆ ఏడుపు దేవుడు చూసుకుంటారు అని దావీదుకు తెలుసు. అప్పటికి తల్లిదండ్రులు విడిచారు, పెళ్లి చేసుకున్నటువంటి భార్య కూడా విడిచిపెట్టి పుట్టింట్లో ఉండిపోయింది. తన మాంగారైనటువంటి సౌలు తరుముతున్నాడు చంపేయటానికి. ఇలాంటి పరిస్థితుల్లో దావీదు చేతకానటువంటి వాళ్ళలాగే ఏడ్చాడు. ఇదేంటండి, మగోళ్ళు ఏడుస్తారా?
దావీదు మొగోడేనా? సొలొమోను కన్నాడు కదా, నాతాను కన్నాడు కదా, అబ్షాలోమును కన్నాడు కదా. ఇలాగా దావీదు భార్యలను కలిగి ఉన్నవాడు, బహుభార్యలు అతనికి, అనేక మంది పిల్లలు. మరి ఏడ్చినటువంటి చేతకాని దద్దమ్మ కాదు. కన్నీటి ప్రవాహము ఒక ఆయుధము. యేసు ప్రభు వారు ప్రత్యుత్తరము, లేకపోతే యేసు ప్రభు వారిని కదిలించే ఆయుధం అది. ఆయన సింహాసనం కదిలిపోతుంది. అందుకే పాపం చేసినటువంటి స్త్రీ యేసు ప్రభు వారి పాదాల దగ్గరికి వచ్చి తన కన్నీటితో యేసు ప్రభు వారి పాదాలు కడిగేసిందట. నన్ను చాలా చాలా కదిలిస్తుందండి ఆ మాట, నాకు ఎంత ఇష్టమో. ఎందుకంటే తన హృదయంలో తన ఏమై ఉన్నదో తనకు తెలుసు. ఇప్పుడు ఏ స్థానం యేసు ప్రభు వారు ఇచ్చారో ఈ వ్యత్యాసం చూసుకుని, అయ్యో ప్రభువా, నాలాంటి దానికి ఈ స్థానం ఇచ్చావా, నీ పాదాల దగ్గర స్థానం, ఎంత గొప్పవాడువయ్యా, ఎంత గొప్పవాడువయ్యా అని పాదాలు ముద్దు పెట్టుకుంటూ కన్నీళ్లు కరుస్తూ పాదాలు కడిగింది. దేవుని బిడ్డ, ఈ ఉదయం దేవుడు నీ కన్నీటిని చూస్తున్నారు. నీ కొరకు కారుస్తున్న నా కన్నీటిని చూసి నీకు జవాబిస్తానంటున్నారు. ప్రార్థన చేద్దాం. Don't worry, God will open doors to you. నీకు మార్గాలు తెరుస్తారు. పరిశుద్ధుడా ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. మాలాంటి వారికి సహాయకులు ఎవరయ్యా? ఎవరు? నిరాశ్రయులవి, నిరాధారమైనటువంటి పరిస్థితిలో ఉన్నవారమే. మా తల్లిదండ్రులు అంతంత మాత్రమే స్తోమతి, ఏ మాత్రం కూడా ఆస్తిపరులు కాదు. మమ్మల్ని పట్టించుకునేవారు ఎవరు? గవర్నమెంటా? కాదు. ఎవరయ్యా మమ్మల్ని పట్టించుకుంటారు? మమ్మల్ని పట్టించుకునేటువంటి వారిని ఏదో ఒకలాగా చీటింగులు చేసు, గాడి మించి తోసేసు వారు కూర్చుందామని కూర్చుండిపోయినటువంటి పరిస్థితులు మీకు తెలుసు. ప్రభా, ఎవరు సింహాసనం మీద కూర్చున్నా తొలగిపోయినా నువ్వెప్పుడూ సింహాసీనుడిగా కూర్చున్న దేవుడివి. నిన్ను తొలగించగలిగిన వారు ఎవ్వరూ లేరు. నువ్వు కూర్చుని సింహాసనం మీద పరిపాలకుడిగా ఉన్నావు కనుక నీ పాదాల దగ్గరకు వచ్చి మా కన్నీటితో నీ పాదాలను కడుగుతున్నాం. మమ్మల్ని కనికరించండి, మా సంఘాన్ని కనికరించండి, మా కుటుంబాన్ని కనికరించండి, మా పేద ప్రజలను కనికరించండి, మా పట్టణాన్ని, మా రాష్ట్రాన్ని, మా దేశాన్ని కనికరించండి, కృప చూపించండి. మీ పాదాల దగ్గరకు వచ్చి జవాబు కొరకు ఏడుస్తున్నాం. మా కన్నీటికి నువ్వు జవాబు ఇచ్చు దేవుడు అని నమ్ముతూ మా ప్రభు రక్షకుడు Jesus Christ వారి నామములో ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.